అయితే పెట్టినాం ఫ్రెండ్స్.
సో చికెన్ అయితే తీస్తాను.
ఫోన్ పక్కకు పెట్టుండే, అందుకనే వీడియో
కొంచెం ఉడుకు తెగింటే ఒక 10-15 నిమిషాలలో.
అంటే మంచి మంచి ఫ్లేవర్ ఉన్నట్టు అనిపిస్తుందా? Hi friends, welcome back to MANIPAWANVLOGS. So ఇవాళ వ్లాగ్ వచ్చేసిందంటే మా అన్న ఉన్నాడు కదా, మా అన్నయ్య కొడుకు పుట్టినకలు ఉన్నాయి అన్నట్టు. సో అన్ఫార్చునేట్లీ మన భాస్కర్ అన్న ఇక్కడ వంటలకు అయితే వచ్చిండు. మా వదిన అయితే నిన్ననే సాయంత్రం వచ్చింది. మస్తు అక్కడ పనులు ఉన్నా కూడా ఇక్కడ మేకప్ అయింది. తమ్ముడు ఎట్లా ఇది న్యాయమేనా? ఇతనైతే మా బ్రదరు, ఇంతకు ముందుకు వీడియోలో కూడా చూపెట్టినా కదా బర్త్డే వీడియోలా. ఇప్పుడు పుట్టినకెళ్ళి ఎవరి ఉన్నాయంటే పోయినాయే. ఇక్కడ చూడు, హాయ్ చెప్పు. ఈమె మా వదిన, వాళ్ళ అమ్మ అవుతుంది. అమ్మ, ఏ నీ పేరేంటిది?
నీ పేరట చెప్పు. సోనాను.
ఈయన పేరైతే వరుణ్ తేజ్, ఈయనను సోనా అని పిలుస్తారు. క్యూట్గా ఉంటాడు మంచిగా. ఈయన బర్త్డే వీడియో కూడా పెట్టినట్టున్నా. ఇట్రా ఇట్రా. వీడైతే మా అల్లుడు ఎప్పటికీ ఇట్లా ఉమ్మని మూతి పెట్టుకొని ఉంటాడు.
అరే ఒక పువ్వు పెడతాను రారా నీ జుట్టుకు.
మా సిస్టరు యూట్యూబ్లో వస్తుంది,
ఇటు చూడబట్టిన మరదలు అని చెప్తారట.
మా మరదలు.
చిన్నటి మరదలు.
ఏది మీ కొడుకు ఏది? అబ్బా ఆడు మస్తు క్యూట్గా ఉంటాడు ఆడైతే.
పొద్దున్న ఇప్పుడు సతాయించుకున్నాడు.
రేపత్తలు యూట్యూబ్లో.
అట్లనే వాడుతున్నా నేను.
తొందరగా పో మరి, ఏదో ఒకటి చేయండి, లేకపోతే లేట్ అవుతుంది. మరి మీకే లేట్ అవుతుంది, నాకేం లేదు. నేను ఎట్లా చేసేది చేసి పెడతాను.
ఇది నీకు ప్యాక్ అయింది చూడు ఒకసారి, అడ్రస్ కరెక్ట్ అయినా ఒకసారి చెక్ చేయించుకో.
వీడియో అయితే తిత్తా, బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇద్దాం. హాయ్ చెప్పు.
దాన్ని హాయ్ చెప్పమని బాగా సబ్స్క్రైబర్లు పెరుగుతారు.
సోనను కూడా తిత్తా కానీ హాయ్ చెప్పు.
నేను లక్కీ కట్టిన
హాయ్ చెప్పు వీళ్ళందరూ ఒకసారి.
అన్నదమ్ములం మా నడిబ్బ అన్న పెద్దోడు అటు ఇటు ఉన్నాడు. ఇక్కడ మేము ఇద్దరం ఉన్నాం. ఇక మా బాబాయ్, ఈయన మా బాబాయ్.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. ఇక్కడ మాది ఫంక్షన్ ఉన్నది, వెయిటింగ్. అందరు వచ్చి భోజనాలు మంచిగా తినాలి.
సో ఇక్కడ మా ఫ్రెండ్కి అయితే ఫోన్ చేసి ఉండే. సో ఫ్రెండ్ అయితే వచ్చిండు. సో వీళ్ళిద్దరు నా బెస్ట్ ఫ్రెండ్స్ అన్నట్టు.
ఇద్దరు భాస్కర్లే కదా.
ఇద్దరు భాస్కర్లే, చిన్న భాస్కర్ పెద్ద భాస్కర్.
చిన్న భాస్కర్ పెద్ద భాస్కర్.
యాక్చువల్లీ వీళ్ళిద్దరి పేర్లు ఒకటే భాస్కర్. మావాడు బాగు.
అది కలిపెట్టి ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు అగ్గైతే పెట్టినాం ఫ్రెండ్స్. అంటే వంటలు వండడానికి రైస్ పెడతా అని గంజి కూడా పెట్టిన. అయితే వీళ్ళు తెచ్చిన రైస్లా కొంచెం కాజు రైస్, ఈ కాజు రైస్ వండేటప్పుడు కూడా మంచిగా రాదు, ఎందుకంటే అది దొడ్డు బియ్యం లెక్కన అవుతుంది. ఇదైతే సూర్య రైస్. సూర్య రైస్ను ఎట్లా పెట్టినా కూడా మంచిగా అవుతుంది, ఎందుకంటే దీంతో అన్నం కూడా మంచిగా కుల్ల కుల్ల వస్తుంది. కాబట్టి అది మార్చేసి కాజు రైస్ మార్చేసి సూర్య రైస్ తెప్పిస్తున్నాం ఫ్రెండ్స్. ఎవరైనా వంటలు చేసినా కూడా మన కాజు రైస్ తెప్పియకండి, ఎందుకంటే ఇంత అది మొత్తం లూజ్ లూజ్ అయిపోతుంది. తెప్పించేది ఉంటే ఇంత సూర్య రైస్ తెప్పించుకొని ఫంక్షన్లలో వాడుకోవచ్చు ఫ్రెండ్స్. కావాలంటే వేరే రైస్ కూడా ఉంటాయి దాంట్లో క్వాలిటీ, అవి కూడా చూసుకుని తెచ్చుకోవాలి. కానీ కాజు మాత్రం ఎప్పుడు పెట్టకండి ఫ్రెండ్స్, ఎందుకంటే వంటలలో అది మొత్తం దొడ్డు బియ్యం కంట్రోల్ బియ్యం ఇస్తుంది చూడండి, సేమ్ దాని లెక్క అన్నం వస్తుంది. కాబట్టి మనం ఫంక్షన్ డబ్బులు పెట్టి చేస్తున్నాం కాబట్టి వచ్చిన వాళ్ళు కూడా తృప్తిగా తిని పేరు తీసుకునేటట్టు ఉండాలి. వేస్ట్ అన్నం ఆరే పెట్టింది కాబట్టి ఇట్లనా వంటలు అట్లనా అని ఎప్పుడు అనుకుంటారు. అందు గురించి మంచి రైస్ వాడి మంచి అన్నం అందరూ తృప్తిగా తినిపోయేలా చేయండి ఫ్రెండ్స్.
ఆ.
కడిగినా సరే.
సో చికెన్ అయితే తీస్తాను ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే కడుగుతాను.
ఈ 70 కోళ్ళు మ్యారినేట్ చేసి కడిగిస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే, దాని తర్వాత గంజి పెట్టేస్తాం ఫ్రెండ్స్. కూరనైతే ఇప్పుడు ఉడికిస్తున్నాం. దాంట్లో నేను ఉల్లిగడ్డలు వేసిన ఒక 2 కిలోల దాకా. మళ్ళీ తర్వాత ఒక 1 కేజీ వరకు ఆయిల్ వేసిన ఫ్రెండ్స్. దీన్ని అయితే మేము ఇప్పుడు ఉడికిస్తున్నాం. నేను చెప్పిన సూర్య రైస్ అయితే లేకుండా కేసీపీ రాయల్ అని తెచ్చిండు. ఇదైతే ఫస్ట్ టైం నేను వంట చేసే దీని గురించి. సూర్య అయితే ఇంత నేను కన్ఫామ్గా చెప్పగలుగుతా, అన్నం కూడా మంచిగా పారేస్తే ఏరుకొని తినేటట్టు ఉంటుంది. ఇది కూడా ఎట్లా వస్తుందో ఇప్పుడు మీకు చూపిస్తా. ఫస్ట్ అయితే ఇది ఇప్పుతా అన్నం. ఇది 26 kgs ఉన్నది.
ప్రైజ్ ఎంత? ప్రైజ్
ప్రైజ్ 1700.
ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే దీని రేట్ ఇంతేనో కాదో మాకు కమెంట్ చేయండి. ఒకవేళ మీ ఏరియాలో తక్కువ కనుక వస్తే కూడా చెప్పండి.
ఇప్పుడైతే రైస్ అయితే కడుగుతాను. ఇక్కడ మావాడైతే వాటర్ పోసిండు ఆల్రెడీ. రైస్ అయితే పోస్తాను.
మొత్తం మొత్తం ఇట్లా మట్టి ఉంటుంది.
ఇక ఫ్రెండ్స్ ఇప్పుడైతే అక్కడ బియ్యం పోసినాం కదా, బియ్యం పోసినాం అని చెప్పేసి వాటర్ అయితే తీసుకెళ్తానా. వాటర్ తీసుకెళ్ళి అయితే బియ్యం కడుగుతా. సో ఇక్కడ వాటర్ అయితే పోస్తానా. సో వాటర్ అయితే రేపు చేస్తాను.
అరే బియ్యం అటు పోతుంది, అది కూడా చూసుకోవాలి.
50 కిలోలు కదా
50 kgs Vajan ఉన్నదట మా వాళ్ళకి లేతే.
బియ్యం అయితే ఎసరైతే వచ్చింది
క్వాలిటీ మనం జబర్దస్త్.
ఫ్రెండ్స్. కూర అయితే ఇప్పుడు ఉడుకుతుంది, ఆల్రెడీ సగం ఉడికింది. ఇంకొంచెం ఉడికితే గింతే ఒక 10-15 నిమిషాలలో కంప్లీట్ అయిపోతుంది ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే గంజి అయితే పెట్టిండ్రు కూర వండడానికి. సో ఇప్పటికైతే టైం లేట్ అవుతుంది, ఎందుకంటే కొంచెం బిగ్ ఫంక్షన్ అన్నట్టు. సో అందుకనే సో భాస్కర్ అన్న అయితే టక్ టక్ పని చేస్తాడు. సో కూరనైతే ఫస్ట్ ఉడకబెట్టింది, ఎందుకంటే జుట్టు కోళ్ళు కదా, సో ఉడకాయని చెప్పేసి జుట్టు కోడిని అయితే పెట్టి దాన్ని ఉడకబెట్టింది ఫస్టే.
కొంచెం ఉడికితే గరం అయితే
అదైతే మ్యాక్సిమం మంచిగానే ఉడికింది. సో ఉడికిన తర్వాత అయితే నెక్స్ట్ వచ్చేసి ఈ గంజి అయితే పెట్టినాం.
సరే ఇంకా రావాల్సిందే.
రే.
పానీ भिजवते ढल ढल करते. शिजली गेल्या तिकडे. నిప్పుకలు ఉంటాయి మరి చూసుకుంటే. ఒక పని చేయడానికి వచ్చి ఇంకొక పని చేసి.
మా బావ.
అజున్ तिकडे रस्सा करते भाजीने. మీ బావ ఎటు పోయాడు? కాలేదండి. పాపం అమ్మకి హెల్త్ మంచిగా లేకుండానే చెట్టు కింద పండుకొని.
అప్పుడు బాబా వచ్చిందా? వెళ్ళిందా?
సో ఫ్రెండ్స్, అన్నం కూర అయితే అయింది. చూపెట్టు, తీసి చూపెట్టవు. చికెన్ అయితే ఇట్లా అయింది. చికెన్ అయితే సూపర్ టేస్ట్ వచ్చింది. మామ ఏం చేస్తాను ఇక్కడ? తాగలే ఇయ్యాలా? అబ్బా నీ అవ్వ, వీళ్ళు గ్రేటే గానే. సో మనోళ్ళు అయితే వడ్డిస్తాను. సో జనాలు అయితే ఇగో ఇట్లా ఉన్నారు. నేను ఎక్కడో ఫోకస్ చేస్తాను, మీరు వస్తాను. ప్రోగ్రామ్ ఈడనే. నేను ఇంకో.